రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని బీసీ హాస్టల్ ని బీఆర్ఎస్వి నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ మాట్లాడుతూ వేములవాడలోని బీసీ హాస్టల్ బూత్ బంగ్లాగా మారిందని, మరుగుదొడ్లలో దుర్వాసన వస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, భోజనం మెనూ ప్రకారం పెట్టడం లేదని, సరైన డ్రైనేజీ లేక మురికి నీరు నిలిచి దుర్వాసనతో పాటు దోమలు, పాములు, వాటి కీటకాలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. కరెంటు వైర్లు ఎక్కడికక్కడ వేలాడుతున్నా పట్టించుకునేవారు లేరని, సమస్యల వలయంగా మారిన హాస్టల్ ని కలెక్టర్ గారు వెంటనే సందర్శించి బాగు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తుమ్మల దిలీప్, రాకేష్, సాయి, ప్రమోద్, అనిల్, మంతి సందీప్ పాల్గొన్నారు.
ఇదంతా మొత్తం లీకేజ్.
ఇస్తున్నావు సార్ ఫోటోలు
మంది ఇప్పుడు 30 ఉన్నారు.
30 మంది
అది 30 మంది సరిపోదు.
అంటే కొందరు ఇంటికి అయ్యారు, 30 మంది అయితే.
తమ్ముడు ఫోటోది లాంగ్లోకి వెళ్ళి కొంచెం వెనకాల జరుగుతుంది, మీరు జరుగు. ఇది మొత్తం నీళ్ళేవి.
ఓన్లీ ఇలాచీలు ఉన్నాయి అలా బాగా లేదా?
ఇలా చేసేది మీద అంటే మూడు బాగా రైస్ పెట్టాలి.
ఇప్పుడు ఈ మెటీరియల్ సప్లై చేసే ఏజెన్సీయా? మెటీరియల్ సప్లై చేసే ఏజెన్సీయా?
ఉన్నది తిను.
ఏజెన్సీ కదా, మీకు సంబంధం లేదు.
అట్లా తీసి
మీరు ఓన్లీ వంట చేయాలి అంతేగా. ఉంటే ఐటమ్స్ వంట చేస్తే లేకపోతే లేదు.
ఇది బగారా రైస్ కాదు కదా, ఇలా బగారా రైస్ వైట్ రైస్
కాదు, అట్టి వైట్
ఇలాచీలు వేసారు
పెట్టారు కదా.
వైట్ రైస్, బగారా లేదు.
బాబు. తమ్ముడు బాగా కాదు.
బగారా అంటే పుదీనా మళ్ళీ వేస్తాగానే పుదీనా తీసుకురాలే, వాళ్ళు వేస్తే వాళ్ళు తింటలేరు, అరుగుతలేదంట వాళ్ళు.
తమ్ముడు ఒక ఫోటో తీయాలి.
దాంట్లో కదమ్మా.
ఒక ఫోటో.
ఉన్నాయి.
అది చూడు ఒకటి.
బగారా రైస్ కాదు, వైట్ రైస్. వైట్ మరి ఇదంతా చెప్తే
వస్తున్నా వస్తున్నా, బయటకు వచ్చిన.
ఏం కాదు, ఇదంతా ఏందంత ఇదంతా దోమలు.
ఎందుకు?
వేములవాడలో ఉన్నటువంటి మన డిపో దగ్గర ఉన్న బీసీ హాస్టల్ను మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. హాస్టల్ పరిస్థితి చూసుకుంటే ఒక బూత్ బంగ్లా లెక్క మారిపోయింది ఇది. ఒకప్పుడు ఎట్లుండి ఇప్పుడు ఎట్లా అయిపోయింది ఇది. ఎక్కడికక్కడ నీళ్లు ఉరుస్తున్నాయి, ఎక్కడికక్కడ విద్యార్థులకు దోమలు, పారిశుద్ధ్య లోపం, డ్రైనేజ్ సమస్యలు. ఈరోజు కూరగాయల దగ్గరికి పోతే కూరగాయలు కుళ్ళిపోయినాయి. నీళ్ళ లాంటి చార్లు ఇష్టానుసారంగా మెనూ ప్రకారం పెట్టడం లేదు పిల్లలకు. వెంటనే దీనిపై తగిన అధికారులు చర్యలు తీసుకోవాలి. స్థానికంగా ఉన్నటువంటి వార్డెన్ లేడు, ఓ వాచ్మెన్ లేడు. దీనికి ఇష్టానుసారంగా మారిపోయింది. ఎక్కడ నీళ్ళు అక్కడనే అయిపోయినాయి. సీసీ కెమెరాలు కూడా పేరు కెమెరా ఉందని దానికి వైర్ కలెక్షన్ లేదు. అక్కడ ఎలక్ట్రికల్ ప్రాబ్లం, అక్కడ మీటర్ బయటనే ఉందా, డోర్ పక్కకే ఉందా, డోర్ సెక్యూరిటీ సరిగ్గా లేదు. కుక్కలు వస్తున్నాయి లోపలికి, పందులు వస్తున్నాయి లోపలికి. ఇది ఒక హాస్టల్ అనే పరిస్థితిగా లేకుండా అయిపోయింది. వెంటనే కలెక్టర్ గారు స్పందించాలి దీనికి. కలెక్టర్ గారు వచ్చి సందర్శన చేయాలి. దీనికి కావాల్సిన మౌలిక వసతులు విద్యార్థులకు కల్పించాలి. దోమలలో పడుకుంటారు విద్యార్థులు ఈ రోజు అడుగుతుంటే. విద్యార్థుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది ఇక్కడ. వెంటనే కలెక్టర్ గారు స్పందించి దీనికి స్పెషల్ ఫండ్ పెట్టిపించి దీన్ని మళ్ళీ బాగు చేయాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో. ఈరోజు మెనూ ప్రకారం చూసుకున్నట్టయితే భోజనాలు మెనూ వెనుక కిచెన్ వెనుక మొత్తం డ్రైనేజ్ లీక్ అయిపోయి అక్కడనే నీళ్ళు అయిపోయినా అక్కడ ఫుల్ దోమలు ఉన్నాయి. ఎంత దుర్భర వాసన వస్తుందంటే దుర్భర వాసనలో విద్యార్థులు ఈరోజు జీవిస్తారు. ఇక్కడ ఇది హాస్టల్ లెక్క లేదు, ఒక కొట్టం లెక్క ఉంది అనాలంటే. ఇది చాలా దుర్భర పరిస్థితి విద్యార్థులకు. వెంటనే కలెక్టర్ స్పందించాలి, స్థానిక అధికారులు స్పందించాలి, దీనికంటూ ఒక స్పెషల్ పెట్టి దీన్ని అభివృద్ధి అందించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో. విద్యార్థులకు ఇక్కడ హాస్టల్ నుంచి వెళ్ళి రోడ్డు మీద పోవడానికి రోడ్డు మీరు చూడండి ఎంత దరిద్రంగా ఉందో, మొత్తం బురదమయమైపోయింది. వెంటనే దీన్ని బాగు చేయాలని చెప్పేసి మా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ముట్టడి జరుగుతుందని.